శ్రీలంక టూర్ను భారత జట్టు ఘనంగా ఆరంభించింది. కొత్త కోచ్ గౌతమ్ గంభీర్ ఆధ్వర్యంలో T20 సిరీస్ను క్లీన్ స్వీప్ చేసింది. ఆటగాళ్ల ప్రదర్శనపై మ్యాచ్ అనంతరం గంభీర్ సంతృప్తి వ్యక్తం చేశాడు. అయితే డ్రెస్సింగ్ రూమ్ లో స్పీచ్ ఇస్తూ ఆటగాళ్లందరికీ ఒక వార్నింగ్ ఇచ్చాడు. ఫిట్నెస్ లేకుండా జట్టులో పేస్ లేదని తేల్చేశాడు. ముఖ్యంగా వన్డే జట్టుకు ఎంపికవని ప్లేయర్స్ ను ఉద్దేశించి ఈ వ్యాఖ్యలు చేసినట్టు తెలుస్తోంది. సూర్యకుమార్ యాదవ్, హార్దిక్ పాండ్యా, సంజు శాంసన్, యశస్వి జైస్వాల్, రింకు సింగ్, రవి బిష్నోయ్ వంటి ఆటగాళ్లు T20 జట్టుకే పరిమితయ్యారు. వన్డే జట్టులో చోటు దక్కించుకోలేకపోయారు. ఈ ఆటగాళ్లను ఉద్దేశిస్తూ గంభీర్ కీలక వ్యాఖ్యలు చేశాడు. వీరంతా తిరిగి భారత జట్టులో చేరడానికి మరో 3 నెలల సమయం పడుతుందని, అప్పటి వరకు ఫిట్నెస్, ఆటను మెరుగుపరుచుకోవడంపై దృష్టి సారించాలని సూచించాడు. కొన్ని రోజుల ముందు సన్నద్ధమైతే సరిపోతుందని, నిర్లక్ష్యం వహిస్తే కుదరదని గంభీర్ వార్నింగ్ ఇచ్చాడు. బంగ్లాదేశ్తో జరగనున్న T20 సిరీస్కు తిరిగి వచ్చే ముందు ఫిట్నెస్ లెవెల్, నైపుణ్యాలను మెరుగుపరుచుకోవాలని గట్టిగా చెప్పాడు. సెప్టెంబర్ మధ్యలో బంగ్లాదేశ్తో 2 టెస్టుల సిరీస్, 3 T20ల సిరీస్ జరగనుంది. దీంతో T20 జట్టులోనే ఉన్న భారత ఆటగాళ్లకు దాదాపు 3 నెలల బ్రేక్ లభించనుంది.